పౌష అమావాస్యను మోక్షదాయిని అమావాస్య అని కూడా అంటారు. హిందూ సాంప్రదాయాల్లో ఇది అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున భగవాన్ విష్ణువును మరియు సూర్య భగవానుడిని పూజించడం, అలాగే పేదలు, నిస్సహాయులు మరియు అవసరంలో ఉన్న వారికి దాన ధర్మాలు చేయడం ద్వారా వ్యక్తి పాపాల నుండి విముక్తి పొందడాన్ని విశ్వసిస్తారు. ఈ పుణ్యకార్యాల వల్ల మరణించిన ప్రియమైన వారి ఆత్మకు శాంతి లభిస్తుంది. సనాతన ధర్మంలో దానం చేయడం అత్యంత పుణ్యప్రదమైన కార్యంగా పరిగణించబడుతుంది. ఈ విషయాన్ని మనుస్మృతి స్పష్టంగా ప్రస్తావిస్తుంది. దేయం భేషజామర్తస్య పరిశ్రాంతస్య చ ఆసనం తృష్ణితస్య చ పానీయం క్షుధితస్య చ భోజనం. దీని అర్థం, రోగులకు ఔషధం ఇవ్వాలి, అలసిపోయిన వారికి కూర్చునే స్థలం ఇవ్వాలి, దాహంతో ఉన్న వారికి నీరు ఇవ్వాలి, ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వాలి. ఈ పౌష అమావాస్య సందర్భంగా సేవ చేయండి. మూడు వేల రూపాయల విరాళంతో వంద మంది పేద మరియు నిస్సహాయ వికలాంగులకు ఆహారం అందించండి.